కోర్టుకి ఈ మధ్య ఎక్కువగా వస్తున్న కేసులు ఏంటంటే ఫాల్స్ ప్రామిస్ రేపు ఫాల్స్ ప్రామిస్ ఆఫ్ మ్యారేజ్ రేప్ అంటే ఫాల్స్ ప్రామిస్ ఆఫ్ మ్యారేజ్ ద్వారా ఈజ్ ఎంటరింగ్ ఇన్ టు సెక్స్ సో ఇట్ వెదర్ ఇట్ అమౌంట్స్ టు రేప్ ఆర్ నాట్ ది ఇష్యూ ఈ ఇష్యూని డిస్కస్ చేయాలంటే మనకి ఐపీసీ త్రీ సెవెంటీ ఫైవ్ త్రీ సెవెంటీ సిక్స్ ఐపీసీ సెక్షన్ నైంటీ అండ్ వన్ వన్ ఫోర్ ఏ ఆఫ్ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ మూడు సెక్షన్స్ మనకి ఐడియా ఉండాలి దీంట్లో మేజర్గా ఏంటంటే ఇప్పుడు ఉన్న సొసైటీ పరిస్థితిని బట్టి రిలేషన్షిప్స్ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి లాంగ్ టర్మ్ రిలేషన్స్ లివ్ ఇన్ రిలేషన్షిప్స్ గర్ల్ అండ్ బాయ్ రిలేషన్షిప్స్ ఈ బ్యాక్గ్రౌండ్లో దీన్ని ఎలా రేపుని ఎట్లా డిఫైన్ చేయాలి ఎట్లా చూడాలి అనేది టూ థౌజండ్ త్రీ నుంచి సుప్రీంకోర్టు ముందు కొన్ని కేసులు రావటం జరుగుతుంది దీంట్లో మొట్టమొదటి కేసు వచ్చేసరికి ఉదయ్ వర్సెస్ స్టేట్ ఆఫ్ కర్ణాటక మొట్టమొదట అంటే ఇనీషియల్ స్టేజ్లో వచ్చిన కేసు అందులో మనం రెండు భాగాలకు అసలు మనం చూడాలి వార్షింగ్స్ని ఒకటి ఏంటంటే ప్రాసిక్యూటరి ప్రాసిక్యూట్రిక్ సైడ్ ఉన్నటువంటి జడ్జిమెంట్స్ ఒక సెట్ అండ్ ఎక్యూజ్డ్ సైడ్ ఉండే జడ్జిమెంట్స్ కొన్ని అంటే ఫాల్స్ కేసులు కొన్ని రియల్ కేసులు కొన్ని అసలు ఈ మ్యారేజ్ అనే పేరు మీద ఇలా చేయటం అవుతుందా డెఫినేషన్లో ఉన్నదా అనేది చూడాలంటే మనం త్రీ సెవెంటీ ఫైవ్ చూడాలి త్రీ సెవెంటీ ఫైవ్ సెవెన్ టైప్స్ ఆఫ్ కేటగిరీస్ ఇచ్చారు కాబట్టి వాట్ అమౌంట్స్ టు రేప్ అనేది అందులో కన్సెంట్ వితౌట్ కన్సెంట్ అనేది ఒకటి అగనెస్ట్ విల్ అనేది పై రోడ్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ అసలు వాట్ ఈజ్ కన్సెంట్ వాట్ ఈజ్ నాట్ కన్సెంట్ అనేది మళ్ళీ సెక్షన్ నైంటీ ఐపీసీలో ఉంటుంది అంటే మన త్రీ సెవెంటీ ఫైవ్లో రేప్ డెఫినేషన్లో ఫస్ట్ అగైనెస్ట్ విల్ ఉంది రెండోది వితౌట్ కన్సెంట్ అనేది ఉంది మరి కన్సెంట్ గురించి డిస్కషన్ ఎక్కడ ఉంటుంది అంటే నైంటీ ఐపీసీలో ఉంటుంది ప్లస్ దాంట్లో కూడా త్రీ సెవెంటీ ఫైవ్లో కూడా కొంచెం కొంత ఎక్స్ప్లనేషన్ కూడా జరిగింది సో వన్ ఫోర్ వన్ వన్ ఫోర్ ఏ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ఏంటంటే ప్రెజంప్షన్ కోర్టు షుడ్ ప్రెజ్యూమ్ దట్ షీ డిడ్ నాట్ గివ్ కన్సెంట్ ఈ సర్టన్ టైప్స్ ఆఫ్ అఫెన్సెస్లో రేప్ అఫెన్సెస్లో కోర్ట్ షుడ్ ప్రెజ్యూమ్ దట్ షీ డిడ్ నాట్ గివ్ కన్సెంట్ సో ఇప్పుడు ఈ మూడింటిని కన్సిడర్ చేస్తే అంటే కొంతమంది ఏమో టు మౌంట్ ప్రెజర్ టు మ్యారీ ఆ గర్ల్స్ ఈ ఫాల్స్ కేసులు పెట్టడం జరుగుతుంది కొంత నిజంగానే ఇనీషియల్ నుంచి స్టేజ్ నుంచి కూడా విత్ మాలిఫైడ్ ఇంటెన్షన్లో పెళ్లి చేసుకుంటానని చెప్పి కోర్సులోకి ఎంటర్ అయ్యి అఫెన్స్ చేసి తర్వాత డినై చేయటం ఇట్లా సో దీనిలోకి వచ్చేసరికి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ కేసులో ఐ మీన్ అంటే ఫస్ట్ డిస్కషన్ చేసిన కేసులో టూ థౌజండ్ త్రీలో ఈ రెండింటికి తేడా ఏంటనేది చెప్పారు అంటే ఏంటి నైంటీ ఐపీసీ ఎప్పుడు అప్లికబుల్ అవుద్ది అసలు కన్సెంట్ మిస్కన్సెప్షన్కి ఉన్న రిలేషన్ ఏంటి అనేది అంటే అసలు ఇది కన్సెంటా మిస్కన్సెప్షన్ అనేది కేసు టు కేసు చూడాలి కాకుంటే ఒక గ్రోన్ అప్ గర్ల్డ్ క్వాలిటీ ఆఫ్ ప్రాసిక్యూటరీ సెక్స్ అంటే సోషల్ స్టేటస్ అండ్ ఎడ్యుకేషను ఇవన్నిటిని కన్సిడర్ చేయాలి ఫేస్ టు కేసు ఇవన్నీ చేసేటప్పుడు అట్లాగే అప్లికేషన్ సెక్షన్ సెక్షన్ నైంటీ ఐపీసీ అప్లై కావాలంటే రెండు కండిషన్స్ ఫుల్ఫిల్ కావాలన్నారు అంటే కన్సెంట్ గివెన్ అండర్ మిస్కన్సెప్షన్ ఆఫ్ ఫ్యాక్ట్ ఇక్కడ మిస్కన్సెప్షన్ ఆఫ్ ఫ్యాక్ట్ అనేది ఒక వన్ ఆఫ్ ది పాయింట్ ఇక్కడ నైంటీ ఐపీసీలో అంటే కన్సెంట్ గివెన్ బట్ ఇట్ ఈస్ అండర్ మిస్కన్సెప్షన్ ఆఫ్ ఫ్యాక్ట్ కాబట్టి ఇక్కడ మ్యారేజ్ అనే దాని మిస్కన్సెప్షన్లో కన్సెంట్ ఇవ్వటం జరిగింది సో కాబట్టి ఒకటి ఆ విధంగా కన్సెంట్ మిస్కన్సెప్షన్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద ఇచ్చి ఉండాలి రెండవది ద మేల్ పర్సన్ దట్ మీన్స్ ఎక్యూటిడ్ షుడ్ నో దట్ షీ హాజ్ గివెన్ కన్సెంట్ ఓన్లీ అండర్ మిస్కన్సెప్షన్ ఆఫ్ ఫ్యాక్ట్ దట్ మిస్కన్సెప్షన్ ఆఫ్ ఫ్యాక్ట్ కాబట్టి ఆయన తను ఇచ్చినటువంటి మిస్కన్సెప్షన్ వల్లే షీ హాజ్ గివెన్ కన్సెంట్ అనేది ఆయన తెలిసి ఉండాలి ఈ రెండు ఉండాలి అని చెప్పి ఉదయ కేసులో చెప్పడం జరిగింది ఇంకా ఆ తర్వాత నుంచి దీన్ని లా డెవలప్ అవ్వడం జరిగింది ఇప్పుడు దాని తర్వాత టూ థౌజండ్ ఫైవ్లో దిలీప్ సింగ్ వర్సెస్ బీహార్ కేసు ఒకటి వచ్చింది ఇందులో ఏం చెప్పారంటే ఈ మానఫైడ్నెస్ లేదా ఈ మేకింగ్ ఫాల్స్ ప్రామిస్ ఇవన్నీ కూడా ఫ్రమ్ ది ఇన్సెప్షన్ అంటే ఫ్రమ్ ది ఎర్లీ స్టేజ్ ఆఫ్ రిలేషన్షిప్ నుంచే ఉండాలి ఆ తర్వాత డెవలప్ అయినటువంటి కాన్సీక్వెన్స్ సబ్సిక్వెంట్ డెవలప్మెంట్స్ కాదనేది కాబట్టి ఈ ఎర్లీ స్టేజ్ ఫ్రమ్ ది ఇన్సెప్షన్ ఉండాలనేది ట్రై చేయడం జరిగింది ఇకపోతే అంటే ఇలా డెవలప్ అయ్యే సందర్భంలో దీపికా గులాటీ వర్సెస్ స్టేట్ ఆఫ్ హర్యాన్ దీపక్ గులాటీ వర్సెస్ స్టేట్ ఆఫ్ హర్యాన్ టూ థౌజండ్ థర్టీన్ జడ్జిమెంట్ ఇది దీంట్లో ఏమంటారంటే అసలు వాట్ ఈజ్ కన్సెంట్ అనేది డిఫైన్ చేయటం జరుగుతుంది అట్లాగే ఇందులో బ్రీచ్ ఆఫ్ ప్రామిస్ అంటే కి తేడా ఏంటి అట్లాగే నాట్ ఫుల్ఫిల్లింగ్ ఫాల్స్ ప్రామిస్ అంటే అసలు ఫాల్స్ ప్రామిస్ అంటే ఏంటి ఆఫ్ మ్యారేజ్ అంటే ఏంటి నాట్ ఫుల్ఫిల్లింగ్ దట్ ప్రామిస్ అంటే ఏంటి అంటే ఇప్పుడు కోర్టులు అన్ని పరిగణలోకి తీసుకున్న తర్వాత మేజర్గా చెప్పేది ఏంటంటే ఇంటెన్షనల్గా ఫ్రమ్ ది బిగినింగ్ టు హ్యావ్ ట్ కోర్స్ సెక్సువల్ కోర్స్ ఈ అక్యూజ్ డీస్ మెయింటైన్స్ వచ్చే రిలేషన్స్ దెన్ ఇట్ అమౌంట్స్ టు రేప్ అలా కాకుండా కన్సెన్స్వల్ సెక్స్ ఉన్న తర్వాత కొంతకాలం లాంగ్ రిలేషన్షిప్ ఉన్న తర్వాత అప్పుడు మళ్ళీ ఏదో సబ్సీక్వెంట్ ఇన్కంపాటిబిలిటీ కానీ సోషల్ ప్రా ప్రాబ్లమ్స్ పేరెంట్స్ ఇటన్నిటి వాళ్ళు కనుక డిఫరెన్స్ వచ్చి చేసుకోకపోతే అది నాట్ ఫుల్ఫిల్లింగ్ ది ప్రామిస్ అంటే ఇచ్చిన ప్రామిషన్ చేయలేకపోవటం అన్నమాట ఈ రెండింటికి డిఫరెన్స్ అనేది అనేక కేసుల్లో చెప్పడం జరుగుతుంది ఇది దీపక్ గులాటీలో కూడా రావడం జరిగింది అట్లాగే ఈ టూ థౌజండ్ థర్టీన్లోనే కైనీ రాజన్ కేసు ఒకటి వచ్చింది దీంట్లో అసలు త్రీ సెవెంటీ ఫైవ్ కన్సెంట్ అంటే ఎప్పుడు వస్తుంది కన్సెంట్ ఎగైనిస్ట్ వీళ్ళు రేప్ అంటే ఏంటి అనేది డిస్కస్ చేయటం జరిగింది అంటే వాలంటరీగా పార్టిసిపేట్ చేసి ఇంటెలిజెన్స్ని ఎక్సర్సైజ్ చేసి మనం రెసిస్టెన్స్ ఇవ్వాలా వద్దా ఇవన్నీ కూడా ఆలోచించి అప్పుడు అంటే కన్సెంట్ అనేది యాక్టివ్గా ఉండాలి కన్సెంట్ అనేది యాక్టివ్గా ఉండాలనేది ఫైనల్గా వచ్చినటువంటి లా సో అది ఇకపోతే కార్తి వర్సెస్ స్టేట్ ఇది ఒక రెండు వేల పదమూడులో వచ్చినటువంటి ఇది ఇక్కడ ఎడ్ల శ్రీనివాస్ కేసు వర్సెస్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఒకటి కార్తి వర్సెస్ స్టేట్ ఒకటి యూపీ వర్సెస్ నౌషద్ అనే మూడు కేసులు ఉన్నాయి ఈ మూడు కేసులు ఏమో కన్విక్షన్ అప్ చేస్తారు చేస్తాయి అంటే ముందు ఫోర్స్బుల్గా చేసి ఆ తర్వాత మేము పెళ్లి చేసుకుంటామని చెప్పి ఇఫ్ నంబర్ ఆఫ్ అకేషన్స్ హ్యావ్ దట్ రిలేషన్స్ దెన్ ఇట్ ఇట్ ఆల్సో అమౌంట్స్ టు రేప్ సో బికాజ్ ఆఫ్ యువర్ ప్రామిస్ షీ హస్ కన్సంటెడ్ దేర్ ఆఫ్టర్ సో దట్ ఆల్సో అమౌంట్స్ టు అని చెప్పి త్రీ కేసెస్లో కన్వెక్షన్ అపెల్డ్ చేయడం జరిగింది అయితే టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చినటువంటి ప్రమోద్ సూర్యబాన్ పవార్ వర్సెస్ మహారాష్ట్ర టూ థౌజండ్ నైన్టీన్లో రెండు కేసులు వచ్చినాయి ఈ రెండింటిలోనే లాని సమరైజ్ చేయడం జరిగింది ప్రమోద్ సూర్యబాన్ వర్సెస్ పవార్ ఒకటేది ధ్రువరామ్ మురళీధర్ సోనార్ ఇది కూడా మహారాష్ట్రకు సంబంధించిన దాంట్లోనే ఈ రెండింటిలో అసలు కన్సెంట్ అంటే యాక్టివ్గా ఉండాలని డెలివరేషన్స్ అయిన తర్వాత తను ఆలోచించుకున్న తర్వాత అప్పుడు డెసిషన్ ఇచ్చిండ కన్సెంట్ ఇచ్చి ఉండాలనేది చెప్పడం జరిగింది అట్లాగే మిస్కన్సెప్షన్ ఆఫ్ కన్సెంట్ అట్రాక్ట్ కావాలంటే టూ ఇంగ్రీడియంట్స్ ఉండాలని చెప్పింది ఫాల్స్ ప్రామిస్ ఆఫ్ మ్యారేజ్ అట్లాగే నో ఇంటెన్షన్ ఆఫ్ బీయింగ్ టు దట్ ప్రామిస్ అంటే ఒకటి ఫాల్స్ ప్రామిస్ ఇచ్చి ఉండాలి రెండోది నో ఇంటెన్షన్ ఆఫ్ అడారిక్ టు దట్ ప్రామిస్ ఈ రెండు ఉంటే దాన్ని మిస్కన్సెప్షన్ ఆఫ్ కన్సెంట్ అనాలని చెప్పి ఈ సూర్యబాంత్ పవార్ కేసులో చెప్పడం జరిగింది అలాగే ఈ సోనార్ కేసులో ఈ రేప్కి కన్సెన్సివల్ సెక్స్కి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి మాలఫైడ్ ఇంటెన్షన్తో ఉండి ఫ్రమ్ ది బిగినింగ్ ఉండి రీచ్ అట్లా రకరకాలుగా ఉంటుంది జరిగింది కాబట్టి ఆ రెండింటికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఈ రెండింటిలోనూ రావటం జరిగింది అలాగే మనం అర్థం చేసుకోవాల్సిన ఇంకొక కొన్ని కేసులు ఏంటంటే ఇప్పుడు ఎక్యూజ్డ్ ఫేవర్గా ఉన్న కొన్ని కేసులు ఉన్నాయి అవేంటంటే ఇప్పుడు అన్సార్ మొహమ్మద్ వర్సెస్ స్టేట్ ఆఫ్ రాజస్థాన్ కేసు ఈ అన్సార్ దీంట్లో చెప్పింది ఏంటంటే ఇఫ్ రిలేషన్స్ ఆర్ నాట్ వర్కింగ్ అవుట్ దట్ ఈజ్ నాట్ ఏ గ్రౌండ్ ఫర్ లాడ్జింగ్ ఎఫ్ఐఆర్ అంటే ఈ ట్వంటీ ఇయర్స్లో మనం ఈ లా డెవలప్ అయిన దాన్ని ఈ సొసైటీ డెవలప్ అయిన దాన్ని కూడా చూసుకుంటే ఈ నెంబర్ ఆఫ్ కేసెస్ యూత్ ఆర్ ఎంటరింగ్ ఇన్ టు రిలేషన్షిప్స్ ఆ రిలేషన్షిప్స్తో మరి లాంగ్ రిలేషన్షిప్ సమ్ పీరియడ్ ఉన్న తర్వాత అప్పుడు జరిగినటువంటి ఈ ఒక ఈ అఫెన్సో ఆర్ యాక్టో సెన్షువల్ యాక్ట్ సెక్చువల్ యాక్టో దీన్ని ఏ విధంగా కన్వర్ట్ అవుతుంది అనేదాన్ని సొసైటీలో ఉన్నటువంటి రిలేషన్స్ని కూడా గమనించి సుప్రీంకోర్టు రెండు మూడు రకాల తీర్పులు ఈ మధ్య ఇవ్వడం జరిగింది అట్లాగే వేరియస్ హైకోర్ట్స్ కూడా అందులో ఈ మహమ్మద్ అన్సార్ మహమ్మద్ వర్సెస్ స్టేట్ ఆఫ్ రాజస్థాన్లో అది సింగిల్ లైన్లో సింపుల్గా చెప్పారు కానీ లా డిస్కస్ చేసింది మాత్రం ఇందాక నేను చెప్పిన టూ థౌజండ్ నైన్టీన్ నాటిలో ఎక్కువగా లా డిస్కస్ చేయడం జరిగింది అట్లాగే ఎక్యూజ్డ్ సైడ్ ఉపయోగపడేది ఏంటంటే అంటే ప్రిన్సిపల్ ఏంటంటే ఆల్ బ్రేకప్ రిలేషన్షిప్స్ ఆల్ ఫెయిల్డ్ రిలేషన్షిప్స్ రిలేషన్షిప్ షుడ్ నాట్ మేక్ యాజ్ ఎ అఫెన్సెస్ జస్ట్ బికాజ్ రిలేషన్షిప్ బ్రేకప్ అయింది కాబట్టి జస్ట్ బికాజ్ రిలేషన్షిప్ ఫెయిల్ అయింది కాబట్టి ఇట్ షుడ్ నాట్ కన్వర్ట్ యాజ్ అఫెన్స్ అనేది ఈ యాంగిల్లో తీసుకుంటున్నారు ఇప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్లో ముంబై హైకోర్టు తీసుకున్న తీసుకున్నీ ఏంటంటే తీసుకున్న స్టాండ్ ఏంటంటే ఇప్పుడు సొసైటీలో ఎవ్రీడే ఇవి జరుగుతూ ఉన్నాయి నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తున్నాయి వాళ్ళు దే ఆర్ ఎడ్యుకేటెడ్ దే వెల్ నోన్ ఎవ్రీథింగ్ ది కాన్సిక్వెన్సెస్ ఆఫ్టర్ బ్రేకింగ్ అప్ దే రిలేషన్స్ ఆర్ దే బికమ్ సూర్ ది రిలేషన్స్ టర్న్ సూర్ దెన్ దే ఆర్ లార్జింగ్ దీస్ కేసెస్ దిస్ ఈజ్ నాట్ గుడ్ ట్రెండ్ అని చెప్పి దానికి బేసిస్ ఏంటంటే తిలక్రాజు వర్సెస్ స్టేట్ ఆఫ్ హిమాచల్ ప్రదేశ్ కేసులో సుప్రీంకోర్టు ఒక అబ్జర్వేషన్ కూడా చేయటం జరుగుతుంది అంటే ఏంటంటే ఒకసారి బెడ్రూమ్లోకి ఎంటర్ చేసిన తర్వాత మేల్ పర్సన్ని కాన్సిక్వెన్సెస్ తెలిసే ఉంటుంది కదా ఆ లీనియన్సీ ఇచ్చే ఆ యాక్సెస్ ఇవన్నీ ఇచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని ఇలా చేయటం అనేదాన్ని కొంత డిస్కరేజింగ్గా చెప్పడం జరిగింది అందుకని వాటన్నిటిని బేస్ చేసుకుని ముంబై హైకోర్టు దీన్ని అబ్జర్వ్ చేసింది అలాగే ఢిల్లీ హైకోర్టు ముంబై హైకోర్టు వచ్చి అది తేజస్ తేజాస్ ఉదయ్ కుమార్ అనే కేసు టూ థౌజండ్ సిక్స్టీన్ ఢిల్లీ హైకోర్టు వచ్చి ట్వంటీ ట్వంటీ వన్లో విమల విమలేష్ అగ్నిహోత్రి కేసు ఈ కేసులో అసలు ఫాల్స్ కేసులు ఎట్లా రిజిస్టర్ అవుతున్నాయి ఫాల్స్ కేసుని ఏ విధంగా డిస్క్రైబ్ చేయాలి నెంబర్ ఆఫ్ కేసెస్ ఇవి రేపుకి వస్తున్నాయని చెప్పి అబ్జర్వేషన్ ఇవ్వటం జరిగింది అట్లాగే మన తెలంగా తెలంగాణ హైకోర్టు వచ్చేసరికి ఒక సఫ్దర్ అబ్బాస్ జయీద్ వర్సెస్ తెలంగాణ టూ థౌజండ్ ఎయిటీన్ జడ్జిమెంట్ దీంట్లో ఏమంటారంటే ఇన్కంపాటబిలిటీ ఆఫ్ ది పేరు అంటే కొంత లాంగ్ రిలేషన్షిప్ కొంత రిలేషన్షిప్ నడిచిన తర్వాత జస్ జస్ట్ బికాస్ దే ఆర్ హ్యావింగ్ సెక్చువల్ రిలేషన్షిప్ వీ కాంట్ ప్రెజర్ దెమ్ టు మ్యారీ అంటే వాళ్ళకి ఆ రిలేషన్ ఉంది కాబట్టి మీరు పెళ్లి చేసుకోవాల్సిందని వీ కాంట్ ప్రెజర్ దెమ్ ఇన్కంపాటిబిలిటీ దాని సర్కమ్స్టాన్సెస్ వీటన్నిటిని కూడా కన్సిడర్ చేయాలి అని చెప్పి చెప్తున్నారు ఈ విధంగా చూసినప్పుడు బేసిక్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కన్సెన్షువల్ సెక్స్కి రేపుకి ఉన్న డిఫరెన్స్ ఏంటి ఫాల్స్ ప్రామిస్ ఆఫ్ మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది ఎప్పుడు కాదు నాట్ వాట్ ఈజ్ ద డిఫరెన్స్ బిట్వీన్ ఫాల్స్ ప్రామిస్ ఆఫ్ మ్యారేజ్ అండ్ బ్రీచింగ్ ఆఫ్ ది ప్రామిస్ ఇట్లా కన్సెంట్కి మిస్కన్సెప్షన్ ఆఫ్ ఫ్యాక్ట్కి ఇచ్చినటువంటి డిఫరెన్స్ ఏంటి ఎప్పుడు అప్లికబిలిటీ అవుతుంది వీటి మీద మేజర్గా ఉంటుంది కాబట్టి ఓవరాల్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాట్ ఈస్ ద కండిషన్ ఆఫ్ ది ప్రాసిక్యూట్రిక్స్ వెదర్ షీఈ్ వెల్ ఎడ్యుకేటెడ్ మేజర్ అండ్ అండర్స్టాండ్ హ్యావింగ్ అండర్స్టాండింగ్ అండ్ వెల్ గ్రోన్ అప్ ఇవన్నిటిని తీసుకున్నాక ఇన్సెప్షన్ ఆఫ్ ది ఫ్రమ్ ది ఇంటెన్షన్ ఆఫ్ ది ఎక్విజుడ్ తీసుకున్నాక ఎప్పుడు వచ్చింది ఎప్పుడు అనేది ఎప్పుడు డెవలప్ అయింది టు బ్రేక్అప్ ది రిలేషన్షిప్ టు బ్రేక్ ది ప్రామిస్ ఆఫ్ మ్యారేజ్ వీటన్నిటిని కన్సిడర్ తీసుకుని కేస్ టు కేసు డిఫరెన్స్ చేయటం జరుగుతుంది బట్ బేసిక్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మాలఫైడ్ ఇంటెన్షన్ బ్యాడ్ ఫెయిత్ అనేది బిగినింగ్ నుంచి ఉండి ఆ రిలేషన్ అయితే సెక్చువల్ రిలేషన్స్ అయిన తర్వాత తర్వాత డినై చేస్తే మాత్రం సీరియస్గా కోర్టు తీసుకుంటుంది కానీ అట్లాంటిది ఏమి లేకుండా ముందు వాలంటరీగా అయిన డీప్ లవ్ ఇప్పుడు క్యాష్ డిఫరెన్సెస్ ఉన్నాయి అయినా కూడా కొత్త కాలం ఇప్పుడు ఉదయ కేసులు అదే జరుగుద్ది క్యాష్ డిఫరెన్సెస్ ఉన్నాయని సీక్రెట్గా తెలిసి పేరెంట్స్ దగ్గర అబ్జెక్షన్స్ వస్తాయని చెప్పా తెలుసుకున్నా కూడా తర్వాత అలా వాళ్ళ రిలేషన్షిప్ ఫిజికల్ రిలేషన్షిప్ ఎంటర్ అయిన తర్వాత కూడా తర్వాత మళ్ళీ ఇది డినైల్ అయింది కాబట్టి రేపు అని చెప్తే అలాంటి వాటిని కన్సిడర్ చేయట్లేదు సో అండర్స్టాండింగ్ ఆఫ్ ది ప్రా ప్రాసిక్యూటర్ నాలెడ్జ్ ప్లస్ ది ఇంటెన్షన్ ఆఫ్ ది ఎక్యూజ్ ఇటన్నిటినీ తీసుకొని దీని మీద అలా డెవలప్ అవ్వడం జరిగింది సో ఇవి కొన్ని ఉపయోగ కొన్ని సైడ్ ఎక్యూజిటివ్ సైడ్ ఉన్నాయి కొన్ని జడ్జిమెంట్స్ ప్రాసిక్యూటర్ సైడ్ ఉండడం జరిగింది